ఏంటి? మీ అమ్మని అడుగు.
వాష్ చేయటం అయిపోయింది కదండి. ఒక్కొక్క ముక్క తీసుకో. ఫస్ట్ దీనికోసం కారం, పసుపు, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియా పౌడర్ ఈ మొత్తం తీసేసుకొని ఇలా మిక్స్ చేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. వాటరు ఎందుకు యాడ్ చేశానంటే ఇందాక నేను ఆల్రెడీ ముక్కలు కడిగేటప్పుడు లెమన్ వేసాను కదండి, సో దానివల్ల నేను ఇక్కడ వాటర్ వేసాను. మీరు లెమన్ వేసుకోవచ్చు ఇది కలుపుకోవడానికి. సో ఈ విధంగా కలుపుకో పెట్టుకున్నాక ఒక్కొక్క పీసెస్ తీసేసుకొని ఈ విధంగా దీనికి పట్టేసుకో పట్ పట్టించుకోవాలి. ఈ విధంగా అన్ని పీసెస్కి పట్టించుకొని పక్కన పెట్టుకుందాం.
ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఎందుకంటే ఎక్కువ అయిద్దండి, టేస్ట్ బాగుండదు టమాటా ఎక్కువ వేస్తే chepala పులుసులోకి. సో అందుకని నేను ఒకటే వేసాను. మీరు కూడా మీకు ఇష్టమైతే వేసుకోండి ఎక్కువ. కాగిని దీంట్లో కొంచెం కరివేపాకు వేసేసుకుని ఇప్పుడు గ్రైండ్ చేసిన టమాటా పేస్ట్ వేసేసుకొని కలిపేసుకుందాం. టమాటా వేసాం కదండి. సో ఈ టమాటా పేస్టు కొంచెం పచ్చివాసన పోయిందాకా ఉంచుకుని ఈలోపు కొంచెం కొంచెం ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం అల్లం ఇందాక ఆల్రెడీ వేసి పెట్టాం కదండి. సో అందుకో కొంచెం టేస్ట్ కోసం చెప్పేసి కొంచెం సాల్ట్, కొంచెం కారం ఈ విధంగా కలుపుకొని ఒక జస్ట్ టూ సెకండ్స్ టమాటా మగ్గిందాక మూత పెట్టేసుకుందాం. పులుసు కోసం చింతపండు నానబెట్టానండి. సో ఇప్పుడు దీన్ని మిక్స్ ఇలా కలిపేసుకుందాం. టమాటా మగ్గింది కదండి. సో ఇప్పుడు దీంట్లోకి చింతపండు వాటర్ యాడ్ చేసేసుకుందాం. చింతపండు వాటర్ అండి. చింతపండు పులుపు ఎక్కువగా కావాలనుకున్నట్టు కొంచెం ఎక్కువ వేసుకోండి, కాదు తక్కువ తిందాం అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఎందుకంటే చింతపండు పులుసు పోస్తేనే చేపకి బాగుంటుందండి. పుల్ల పుల్లగా తగులుతుంటే తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం ఎక్కువే పోసానండి. సో దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసేసుకుందాం. సో ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఇందాక మనం కలిపి పెట్టేసుకున్న ఈ ఫిష్ ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం.
ఈ విధంగా అన్నీ వన్ బై వన్ ఒక్కొక్కటి యాడ్ చేసుకున్నాం. దీంట్లో ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి, ఎందుకంటే ఈ మసాలా అంతా వేస్ట్ అయిపోతుందండి. సో అందుకని చెప్పేసి దీంట్లో కొంచెం వాటర్ వాటర్ కూడా దీంట్లో పోసేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని జస్ట్ ఒక ఫిఫ్టీ మినిట్స్ హైలో పెట్టుకుందామండి. ఎందుకంటే ఎందుకంటే ఫిష్ అనేది ఎక్కువసేపు ఉడకదండి, తొందరగానే ఉడికేస్తుంది. అందుకని ఒక ఫిఫ్టీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ చాలండి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి, అడుగట్టుకుని ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి జస్ట్ ఒకసారి దీన్ని కలుపుతాను. సో దీంట్లో ఇప్పుడు కరివే కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. సో ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా కొంచెం మగ్గిందాక ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ అలాగే ఉంచేద్దాం. ఈ పచ్చివాసన వస్తుంది కదండి, సో ఇట్లా ముందే వేయటం వల్ల ఈ పచ్చివాసన అంతా కూడా నీట్గా కర్రీలోకి కలిసిపోతుంది. సో అందుకని నేను ముందే వేసేసానండి. ఫిష్ పులుసు రెడీ అయిపోయిందండి. సో స్టవ్ ఆపేసుకుందాం. సో చూసారు కదండి, పులుసుకు పులుసు ముక్కలు కూడా చాలా విడివిడిగా ఉన్నాయి. సో నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. ఒకసారి తీసి చూపిస్తాను ఎలా ఉన్నాయో. ఇదిగోండి, ఇలా పీసెస్గా చక్కగా వచ్చేసినాయి పులుసుకు పులుసు. సో రైస్ పెట్టేసుకొని ఈ విధంగా తినేసి చూసారు కదండి, పులుసు కూడా చక్కగా చిక్కగా బాగుంది. సో టేస్ట్ చేస్తున్నాను ఒకసారి. సో ఫిష్ పులుసు ఎలా చేయాలో చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.